తేడా తెలుసా? ఈ రెండు భావాలు ఒకేలాగా కనిపించినా పూర్తిగా భిన్నమైనవి. సైకాలజీ ప్రకారం ఇష్టం అనేది బ్రెయిన్ రిలీజ్ చేసే కొన్ని హార్మోన్స్ కారణంగా మనలో ఏర్పడే తాత్కాలికమైన ఫీలింగ్స్. కొన్ని సందర్భాల్లో ఈ ఇష్టం అనేది ప్రేమగా మారవచ్చు లేదా ఎమోషనల్ అటాచ్మెంట్ గా మిగిలిపోవచ్చట. కానీ ప్రేమ మాత్రం అలా కాదు. ఇది కాలంతో పాటు అభివృద్ధి చెందే లోతైన అనుభూతి మరియు నమ్మకం, బాధ్యతతో కూడుకున్నది. ఒకటి బ్రెయిన్ తో పనిచేస్తే ఇంకోటి మనసుతో పనిచేస్తుంది. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో ఈ రెండింటి మధ్య తేడాలను ఒక 5 పాయింట్స్ లో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ 1, టైం డ్యూరేషన్ అంటే కాల వ్యవధి. ఇష్టం లేదా క్రష్ అనేది తాత్కాలికమైన భావోద్వేగం. ఇది ఒకరిని చూసినప్పుడు మనలో కలిగే ఆకర్షణతో మొదలవుతుంది. దీని టైం డ్యూరేషన్ అనేది వ్యక్తుల అభిరుచులపై ఆధారపడి ఉంటుందంట. కొన్ని వారాల నుండి కొన్ని నెలల పాటు సాగుతుంది. ఇది ఒక వ్యక్తి గురించి తెలుసుకుంటూ వారి తప్పులు లేదా నిజ స్వరూపం తెలిసినప్పుడు క్రష్ అనేది తగ్గిపోవడం లేదా వాళ్ళ మీద ఇష్టం అనేది మారిపోవడం జరుగుతుంది. ఇది ఎక్కువగా కలలు, ఊహలు, అట్రాక్షన్ తో ముడిపడి ఉంటుంది. కానీ ప్రేమ మాత్రం అలా కాదు. ఇది ఎక్కువ కాలం నిలబడుతుంది. ఇంకా చెప్పాలంటే కొన్నిసార్లు దీనికి టైం లిమిట్ అంటూ కూడా ఏమీ ఉండదు. ఇది కాలంతో పాటు ఎదిగి మరింత బలంగా మారుతుంది. ఒక ఇద్దరి మధ్య ప్రేమ అనేది ఉంటే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, మద్దతు ఇచ్చుకుంటూ కలిసి ఎదుగుతారు. అలాంటి ప్రేమ ఎక్కువ కాలం కొనసాగుతుంది. నెంబర్ 2, బేసిస్ అంటే ఆధారం. క్రష్ అనేది ఎక్కువగా వ్యక్తి యొక్క రూపం, వేషధారణ, బాడీ లాంగ్వేజ్ మరియు మాట్లాడే విధానం లాంటి బాహ్య లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. ఒకే రకమైన మూవీస్ ఇష్టపడడం, ఒకే విధంగా ఆలోచించడం, ఒకే రంగులను ఇష్టపడడం లాంటివి. ఎగ్జాక్ట్లీగా చెప్పాలంటే మిస్టర్ పర్ఫెక్ట్ మూవీలో ప్రభాస్, తాప్సీ పన్నులాగా. కానీ ప్రేమలో మాత్రం మనిషిని పూర్తిగా అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. ప్రేమించినప్పుడు మీ పార్ట్నర్ తప్పులను అంగీకరిస్తారు. వాళ్ళ బలహీనతలు, మంచితనం, వాళ్ళ స్వభావం పూర్తిగా తెలుసుకొని ఆ వ్యక్తితో లోతైన భావోద్వేగ అనుభూతిని ఏర్పరచుకుంటారు. ప్రేమ అంటే ఒకరినొకళ్ళు గౌరవించుకోవడం, అర్థం చేసుకోవడం, నమ్మకంగా కలిసి లోతైన బంధాన్ని ఏర్పరచుకోవడం. Number 3, behaviour and maturity. Crush అనేది స్వార్థపూరితంగా ఉంటుంది. మనం ఇష్టపడ్డ వ్యక్తి మనల్ని పట్టించుకోకపోతే అసహనం, విసుగు వస్తుంది. క్రష్ లో ఎక్కువగా అటెన్షన్ కోసం తహతహలాడతారు. ఎదుటివారు మనల్ని గుర్తించాలని, మనపై దృష్టి పెట్టాలని, ఇవ్వడం కన్నా ఎక్కువ పొందాలని కోరుకుంటారు. చిన్న విషయాలకే బాధపడడం, అసహనం చూపించడం జరుగుతుంది. కానీ ప్రేమలో ఓర్పు ఉంటుంది, పరస్పరం అంగీకారం ఉంటుంది, ప్రేమలో నిబద్ధత ఉంటుంది, సాక్రిఫైజెస్ ఉంటాయి. టేకింగ్ కన్నా గివింగ్ అనే భావన ఎక్కువగా ఉంటుంది. నెంబర్ 4, ఇంపాక్ట్ అంటే ప్రభావం. మనం క్రష్ లో ఉన్నప్పుడు మన భావాలు, ఉద్వేగాలు తరచూ మారుతాయి. తాత్కాలికమైన ఆనందం ఉంటుంది, ఒత్తిడి లేదా ఎంప్టీనెస్ ఫీల్ ఉంటుంది. కానీ ప్రేమలో అయితే నమ్మకం, భద్రత ఉంటుంది, సంతృప్తిగా అనిపిస్తుంది, స్థిరమైన ఆనందం కలుగుతుంది. ప్రేమ అనేది వ్యక్తిని మెరుగుపరుస్తుంది. ఇది మనల్ని ఎదగడానికి, త్యాగాలు చేయడానికి, జీవిత లక్ష్యాలు మార్చుకోవడానికి ప్రేరేపిస్తుంది. ఇక మన వీడియోలో ఫైనల్ పాయింట్ వచ్చేసి ఫీలింగ్ అంటే అనుభూతి.
క్రష్ లో ఎప్పుడూ కూడా కొత్త అనుభూతి ఉంటుంది. ఊహించని విధంగా ఆశ్చర్యంగా ఉంటుంది. కొత్త వ్యక్తిని కలవడం, వాళ్ళ గురించి తెలుసుకోవడం ఉత్సాహంగా అనిపిస్తుంది. పక్క వాళ్ళ గురించి తెలుసుకోవాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. అదే ప్రేమలో ఫెమిలియర్ ఫీలింగ్ ఉంటుంది. చాలా కాలం వాళ్ళతో గడపడం వల్ల ఎదుటి వారి గురించి అన్నీ తెలుస్తాయి. అన్ని విషయాల్లో పరస్పర అంగీకారం ఉంటుంది. సేఫ్ గా అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా ఒంటరి అనే ఫీలింగ్ అయితే రాదు. ప్రేమ మరియు ఇష్టం అనేవి జీవితంలో ఎదురయ్యే భావోద్వేగాలు. ఈ రెండు కూడా చాలా డిఫరెంట్. ఒకటి ఊహల్లో పుడితే ఇంకొకటి జీవితాంతం మిగిలే సంబంధం. వీటిని సరిగ్గా అర్థం చేసుకుని మన సంబంధాలని మరింత ఆరోగ్యంగా, బలంగా మార్చుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ప్రేమకు మరియు ఇష్టానికి మధ్య తేడాల గురించి 5 పాయింట్లలో తెలుసుకున్నాం.